అన్నా పది రూపాయలే, పది రూపాయల నా గోంగూర.
ఎంత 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 నీ అమ్మ పది రూపాయలు ఐదు రూపాయలకి ఐదు రూపాయలకి ఆ, ఐదు రూపాయలు.
అయ్యో ఐదు రూపాయల. ఈ రైతు బతుకు తెలుసానే?
నీ అమ్మ ఏముంది రైతులు భలేగున్నావు.
ఈ రైతు యా పత్తి బండి ఇచ్చినా, మిర్చి బండి ఇచ్చినా, ఆ చెనక్కాయ బండి ఇచ్చినా, ఏం బండి ఇచ్చినా ఏం ఫలితం ఉంది ఆ రైతు కాడ?
ఈ ఈ- ఆ,
అరే రే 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 రే, రైతు బాధ తెలుసానే అన్నా?
ఏముందిలే ఈ ఈ ఐదు రూపాయలకి. అరే పది రూపాయలకి రెండు కట్టలు ఇవే.
ఇది ఒకటి తెలుసా?
ఆ, చెప్పు చెప్పు చెప్పు.
రైతు బాధ తెలుసా? నేను ఒక పంట పండించిన రైతు పత్తి ఈ ఏ ఫలితం లేకుండా ఉంది.
ఆ, ఉమ్.
రైతునయ్యి పుట్టినాను, రైతునయ్యి పెరిగినాను, రాయినయ్యి నేను పుడితే రంది లేకుంటుందనయ్యా.
నీ అమ్మ ఇది బాధలు.
పత్తి పంట నేను ఏతే మిత్తి కన్నా ఎల్లలే. ఏం బతుకు ఏం బతుకు ఈ రైతు బతుకు చూడరా, ఏం బతుకు ఏం బతుకు. అరే మిర్చి పంట నేను ఎత్తే ఖర్చులన్నా బూడలే. ఏం బతుకు ఏం బతుకు ఈ రైతు బతుకు, ఈ బతుకు నేను బతుకాను. పల్లేరుగా ఎల్లో పలుగురాళ్ళ చేను కాడ పాములు తేలల్లా తిరిగి ఎద్దులాగా ఎద్దు నాగి వానగుంటల నీళ్లు దాగి ముళ్ళ కంచాలెక్కి దూకితే గడ్డి మోపే గొంగడాయే పెంటగడ్డే పక్కల ఎత్తుని అమ్మ బతుకో.
నీ అమ్మ ఇక ఆగి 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 పది రూపాయలు తెప్పు.
ఏం బతుకు ఏం
నాన్న పది రూపాయలు
అల్ల నీ
బతుకన్నా ఈ రైతు బతుకు ఏం బతుకు?
తెప్పు, పది రూపాయలు తెప్పు, పది రూపాయలు తెప్పు, పది రూపాయలు తెప్పు.
అయ్యా ఐదు రూపాయలు అడుగుతావా గోంగూర?
వద్దులేవే నీ అమ్మ ఐదు రూపాయలు పది రూపాయలు తెప్పు, పది రూపాయలు తెప్పు.
ఆరు నెలల బట్టి సాదుకొని నీ ఇంటికి వచ్చి బండి నేను ఐదు రూపాయల కోసం అడుగుతావు.
తెత్తలే తెత్తలే ఆగే ఆగు, తెత్తలే ఆగు.
ఈ రైతు బతుకు ఎక్కడైనా చూసుకోలేవా?
కట్ కట్ కట్.
అయ్యయ్యో.
కట్ చేయండి, కట్.